హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కొబ్బరి పుల్లలు చీపురు ఈజీగా ఎలా చేసుకోవాలో, పుల్లలు ఊడిపోకుండా ఎలా టైట్గా వాటిని ఫిట్ చేసి యూజ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీటితో మరిన్ని మంచి ఆసక్తికరమైన వీడియోలు చేయటానికి నాకు మీ కామెంట్ ద్వారా నన్ను మరికొంచెం ముందుకి ప్రోత్సాహపరుస్తారని ఆశిస్తూ ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పాత వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అర లీటర్ బిస్లరీ వాటర్ బాటిల్స్ కానీ, లేదంటే అర litre cool drink bottles కానీ, ఒక 2 బాటిల్స్ తీసుకుని ఒక బాటిల్లో ముందు ఒక 1/4 అంటే 1/3 బాటిల్ కట్ చేసేసాను. కట్ చేసిన దానిలో చీపురు పుల్లలన్నింటినీ బాగా <clears throat> సర్ది బాగా లోపలికి ఎక్కడ గ్యాప్ లేకుండా పుల్లల్ని బాగా దట్టించాను. ఆ తర్వాత మరొక బాటిల్ని 1/3 అంటే బాటిల్లో మూడో భాగం కట్ చేసేసి క్రింద క్యాప్ వైపు కూడా ఆ క్యాప్ దగ్గరికి ఆ పీక వరకు కట్ చేసేసి మొదట ఆ బాటిల్ని పుల్లల్ని వేడి చేసి ఆ బాటిల్ బాగా టైట్గా పట్టేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కట్ చేసిన బాటిల్లో ఆ చీపుర్ని లోపలికి పెట్టేసి క్యాప్ని ఫస్ట్ బాటిల్లోని మూతకి ఫిట్ చేసేయాలి. ఫిట్ చేసి మరలా ఇంకొకసారి స్టవ్ వెలిగించి బాగా వేడి చేసేస్తే చీపురుకి ఈ పుల్లలన్నీ లోపలికి బాగా ఇమిడిపోయి బాటిల్ టైట్గా వేడికి మెల్ట్ అయిపోయి పట్టేస్తుంది. ఒక్క పుల్ల కూడా బయటకు వేస్ట్ కాదు. అలాగే అవి చివర్లు పొడవుగా ఉన్నటువంటి చివర్లని కట్ చేసేసుకొని ఇంకా చీపురు చక్కగా యూస్ చేసుకోవచ్చు. నడుము నొప్పి ఉన్న వాళ్ళు, మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళు క్రిందకి వంగి తుడవలేరు కదా, అట్లాంటి వాళ్ళకి బాగా కాస్త ఎక్కువ బెండ్ అవ్వకుండా తుడుచుకోవడానికి బాగుంటుంది. తర్వాత పట్లు బూజులు దులుపుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరి చెట్లు ఉన్న వాళ్ళు కొబ్బరి కొమ్మలు పడేయకుండా కొబ్బరి చీపురుని ఇలా తయారు చేసుకొని ఇంట్లో ఈజీగా మన చీపురు మనమే రెడీ చేసుకుంటే దానివల్ల చక్కగా మనకి ఉపయోగపడుతుంది. నచ్చిందా? లైక్ చేయండి.